Breaking news ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వివరాలు ఏంటనేది తెలుసుకునే ముందు మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే దీనికి అసెంబ్లీ కూడా ఆమోదించిందనమాట. ఏంటి రద్దు అయింది అనే పూర్తి సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇక లేట్ చేయకుండా వివరాలు ఏంటనేది అయితే తెలుసుకుందాం. అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీరంతా కూడా వినే ఉంటారు. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పటికే మనందరికీ తెలుసు. అయితే ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దయిందనమాట. అయితే ఈ యొక్క బిల్లును మంత్రి అనగాని సత్యప్రసాద్ అసెంబ్లీలో ప్రవేశపెట్టగా సభ ఏకగ్రీవంగా ఆమోదించింది. అయితే సీఎం చంద్రబాబు మాట్లాడుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ భయంకరమైన చట్టమని, మరి అదేవిధంగా ప్రభుత్వం ముద్ర లేకుండానే సీఎం ఫోటో వేసుకుని మరి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం ఏంటని ఈ యొక్క సందర్భంగా సీఎం స్పందించడం అయితే జరిగింది, ప్రశ్నించడం అయితే జరిగింది. ఎన్నో సమస్యలు రావడానికి కూడా ఈ యొక్క చట్టం దోహపడిందని అన్నారు. చూసారు కదండి. మరి మొత్తానికి ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రద్దు అవడం జరిగింది. మరి ఈ యొక్క రద్దుపై మీ యొక్క అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.